హే హాయ్ యోస్, సూర్య అయితే అటువైపుగా వస్తున్నాడు. గుడ్ మార్నింగ్ సూర్య. మన రైడ్ అయితే ఈ రాజు పిప్లి అనే ఊరు నుంచి అయితే ఈరోజు స్టార్ట్ కాబోతుంది. మాస్ట్రో సెటప్ కూడా పూర్తి అయిపోయింది. Shiva and Maestro will save water, save earth, solution to pollution. Obulavaripalli to all India, Manali, Ladakh, Srinagar solo ride, a small tribute to hashtag Ranjith on wheels అన్న ప్రాజెక్ట్ ఎల్ఆర్లో భాగంగా ఈ రోజు అనేది ఈ పెట్రోల్ పంప్ నుంచి స్టార్ట్ కాబోతూ ఉంది. రాజ్ పిప్లి అనే ఊర్లో మనమైతే వెళ్తున్నాం వరల్డ్ టాలెస్ట్ స్టాచ్యూ వైపుగా. Statue of Unity దేశం దే ప్రపంచంలోనే అతి పెద్ద స్టాచ్యూ. ఇక్కడి నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లుగా ఉంది. ఈ రోడ్లోనే వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక డైవర్షన్ తీసుకుని అటువైపు వెళ్ళిపోవాలి. మాస్ట్రో కూడా సిద్ధంగానే ఉంది. వితౌట్ టు పొల్యూషన్ ఆ ప్లేస్కి వెళ్తున్నందుకు ప్రౌడ్గానే ఫీల్ అవుదాం అని అంటూ ఉంది మాస్ట్రో అయితే. వర్షాకైతే thank you. Night అయితే పులకరించలేదు, పలకరించలేదు ప్రేమతో. చాలా చాలా thank you వర్షకి. ఈ రోజంతా ఈ విధంగానే వెదర్ ఉండాలని కోరుకుంటూ మార్నింగ్ మార్నింగ్ పొల్యూషన్ లేకుండా ఈ పక్షుల అరుపుతో మన ఇవాళ రోజు అనేది స్టార్ట్ అయింది. Statue of Unity ఇరవై ఎనిమిది కిలోమీటర్లు. ఈ రాజ్ పిప్లీలో ఈ ఊరు ఎంట్రన్స్లో కానీ ఎగ్జిట్లో కానీ ఈ విధంగా ఉంది. చాలా బాగుంది అయితే ఇది. ఆ ఊరి ఎంట్రన్స్ పేరుగా అయితే చాలా బాగుంది. ఏ ఊర్లో చూడలేదు, కొన్ని ఊర్లలో చూసాం కానీ ఇదైతే మరీ అట్రాక్టివ్గానే ఉంది ఈ ఎంట్రన్స్ అనేది. Bye bye to Raj Pipli, bye bye to Raj Pipli. ఇక రైట్గా మన పయనం Statue of Unity వైపుగా. సూర్య అయితే వచ్చేసాడు గుడ్ మార్నింగ్ చెప్తూ. అటువైపు అయితే ఇంకొండలన్నీ పొగమంచుతో నిండిపోయి ఉన్నాయి. బాబా భలే కనిపిస్తూ ఉన్నాయి కొండలని కాదు, లొకేషన్స్ వైజ్ వావ్ అనిపిస్తూ ఉన్నాయి. వావ్ అనిపించే విధంగానే ఉన్నాయి లొకేషన్స్ అంతే. పొగమంచు అవతలంతా కొండలకి స్వాగతం చెప్పినా పర్లేదు. మళ్ళీ ఇప్పుడైతే ఇది మనం ఆ రాజపిప్లి ఊరు నుంచి కాస్త ముందుకు వస్తానే ఆ స్టేట్ హైవే కాస్త నేషనల్ హైవే ఇంకొక రోడ్డుకి అటాచ్ అయింది. ఇది నేషనల్ హైవే ఐదు వన్ యాభై ఆరు యాభై ఆరు యాభై నాలుగు అనుకుంటాను. ఇక ఇక్కడికైతే వచ్చేసాం ఈ సర్కిల్ దగ్గరికి. మనం వెళ్ళాల్సింది స్ట్రైట్గా ఆ రూట్లో వెళ్ళాలి. ఆ రూట్లోకి వెళ్ళేసి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ చూసుకొని మళ్ళీ తిరిగి ఈ రూట్లోకే వచ్చి ఈ విధంగా మనం రైడ్ అనేది ఈ రూట్లోంచి స్టార్ట్ చేయాలి. మరి కొద్ది కిలోమీటర్లలో Statue of Unity ఇన్ పన్నెండు కిలోమీటర్లు. నిజంగా చాలా సంతోషం. ఒక్కొక్క ప్లేస్ వైపు వెళుతూ ఉంటే ఆ సంతోషమే నెక్స్ట్ లెవెల్. అదేవిధంగా ఈ ప్లేస్కి ఇంకో పన్నెండు కిలోమీటర్లు అంటే వెళ్తాం, ఇంకో గంటకైనా వెళ్తాము. చాలా సంతోషంగా ఉంది ఆ ప్లేసులకన్నీ మన మాస్టర్తో చేరుకుంటున్నందుకు. అబ్బా చాలా సంతోషం అయ్యా. ఒక క్లిక్ కనిపించేసిన కిసిక్. ఇక వెళ్ళిపోదాం, అక్కడికే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. వెళ్తున్న రోడ్డు అయితే కాస్త వరకు క్లాస్గా ఉంది, కాస్త అయితే కచ్చా పచ్చగానే ఉంది. నిన్నటి కచ్చా పచ్చ కాడికి అంత వరస్ట్గా ఏం లేదు. ఇండ్లు అయితే ఉన్నాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఇక వెళ్తున్నాం పదకొండు కిలోమీటర్లు, పన్నెండు కిలోమీటర్లు టోటల్. మళ్ళీ పన్నెండు కిలోమీటర్లు బ్యాక్కి వచ్చి వేరే డైవర్షన్లో మన రైడ్ అనేది కంటిన్యూ చేయాలి. ఇప్పటికైతే వచ్చి ఉంటాం, ఒక మూడు కిలోమీటర్లు వచ్చి ఉంటాము. అయితే ఎంటర్ అయ్యాం మనము. ఈ వ్యూ పాయింటే అనుకోవచ్చు అక్కడ అటు వెళ్తే. ఇదైతే ఇక నర్మదా రివర్, అదేనండి కొండల్లో ఉన్న నర్మదా రివరు. ఇదైతే ఏదో ఇది కూడా ఒక రివరు, ఇది వెళ్ళి నర్మదాలో కలుస్తూ ఉంది. చాలా హ్యాపీ. నర్మదాను మనం ప్రయాగరాజ్లోనో ఎక్కడో చూసినట్టే, నర్మదా మీదుగా ప్రయాణించినట్టే మనము. ఇది ఇప్పుడైతే Statue of Unity దగ్గర కలుస్తూ ఉన్నాం. మొత్తం ఎక్కడ చూసినా ఏక్తా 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 నగరు, ఏక్తా అనేదే ఉంది. ఏక్తా ఇండియా, ఏక్ అంటే ఒకటే ఇండియా అనేనేమో దాని అర్థము. అక్కడ కూడా ఒక సర్కిల్లో ఏక్తా సర్కిల్ అనే ఉండింది. ఇక వెళ్తున్నాం ఈ రూట్న, మనం వచ్చిన రూట్ని కాకుండా వేరే రూట్న ఒక ఆరు కిలోమీటర్లు. ఇక్కడ కూడా ఏక్తా నగరు అన్ని బోర్డులు అవే. మెయిన్ ఎంట్రన్స్గా ఇది అనుకుంటాను, నవో నవోడరా నుంచే మెయిన్ ఎంట్రన్స్గా. అంటే ఇప్పుడు వెళ్ళే ఈ రూట్ పొద్దున మనం వచ్చిన రూట్గా కాదు, ఎందుకంటే ఏక్తా ద్వార్ మొత్తం ఈ రోడ్డే కాస్త క్లాస్గా ఉంది. మొత్తం అంటే మనం పల్లెల మీదుగా వచ్చిన రోడ్డు అది, ఆ హైవే నుంచే పల్లెల మీదుగా వచ్చిన ఆ రోడ్డు అది. ఇదే ఆ హైవేలో నుంచే ఇక నేరుగా ఇక్కడికే Statue of Unity వైపుగానే. అక్కడి నుంచి అయితే Statue of Unity నుంచి నేషనల్ హైవే యాభై ఆరులోకి వచ్చేసాము. ఇప్పుడు ఈ నేషనల్ హైవే యాభై ఆరు bye bye national highway fifty six. ఇది స్టేట్ హైవేనేమో. ఇటువైపు మొత్తం అన్ని సర్కిళ్ళు చూస్తూ ఉంటే నాకు కాఠ్మాండుకు వెళ్ళే సర్కిల్ గుర్తుకొస్తూ ఉంది ఇక్కడైతే. అది కూడా అంతే, ఆ సర్కిల్ దగ్గరే. ఆ తర్వాత అంతా కచ్చరా పచ్చరా తుప్పడా రోడ్డే కనిపించింది. ఒకసారిగా thank you visiting అని చెప్పేస్తున్నారు Statue of Unity వాళ్ళు మనకు. ఇక ఈ రోడ్లో ఎవరు ఉండరు అనిపిస్తూ ఉంది నాకైతే.
అదేవిధంగా ఉంది లొకేషన్ వైజ్ చూస్తూ ఉంటే. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను. సూర్య కూడా ఉన్నాడు మనకి తోడుగానే, వర్ష ఉంది. వడోదర అరవై నాలుగు దబ్బి హోయ్ ముప్పై కిలోమీటర్లు. ఇది అయితే గుజరాత్ స్టేటు ఇంకా అరవై మూడు. షాపింగ్ కాంప్లెక్స్లో బాగా బాగా డిజైన్ చేసి పెట్టినారు. లారీలు అయితే దూసుకొని వచ్చేస్తా ఉండే. సాంగ్ వేసుకుంటా పోతా ఉండారు. ఇవే డిజైన్ పరంగా ఆ విధంగా సెట్ చేశారు ఇటుకల ఆకారంలో ఎర్రగా. టైం ఎంత అయిందో ఎంత అయి ఉంటుందని అనుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఐదు యాభై టైం అయితే. సూర్య ఇంచుమించు ఇంకా ఒకటిన్నర గంట అయితే అలవోకగా ఉంటాడు. లారీలన్నీ ఇసుకని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇంతకుముందు అన్న హార్న్ కొట్టాడు, ఇప్పుడైతే సైలెంట్గా వచ్చేస్తూ ఉన్నాడు. రోడ్డు మటుకు క్లాస్గా ఉండి వేసి పారేశారు. రోడ్డు అయితే క్లాస్గా వేసి పారేస్తున్నారు బా, కొత్తదిగా మొత్తం నైస్గా. ఇప్పుడే పొగలు కక్కుతూ ఉండదు. అయితే కాలు పెడితే అణిగిపోయేట్టుగా ఉంటుంది. అంత వెయిటేజ్తో హైడ్రాలిక్ మిషన్స్ ఎంత ప్రెస్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడైతే తారు పరుచుకుంటా పోతూ ఉంటుంది. వేడి వేడిగానే ఉండాలి. ఒక్క లెవెల్లో పరుచుకుంటా వస్తుంది అది. ఇది లిక్విడ్ చల్లుకుంటా పోతుంది. లిక్విడ్ చల్లుకుంటా ఒక మిషన్ పోతే తారు లారీల్లోంచి ఒక మిషన్లోకి వేస్తే అలా రోడ్లు అనేవి. ఇది దబ్బహోల్ అనే ఊరు. ఇక్కడ ఏదో ప్రోగ్రాం భజన ఏదో చేస్తూ ఉంటారు దబ్బహోల్ అనే ఊరిలో. మొత్తం ఇదే ఊరు. మనం ఊరు బయటకు వెళ్తూ ఉన్నాము. ఈ టౌన్లలో ఊర్లలో మనకు స్టే ఎక్కడ ఇస్తారు? ఎక్కడన్నా ఆశ్రమాలు ఉంటే తప్ప. అందుకని బయటకే వెళ్తూ ఉన్నాం. ఉంటాడు సూర్య ఇంకొక హాఫ్ అన్ అవర్కా. ప్రజెంట్ టైము ఆరున్నర అయిపోయింది. సూర్య ఉంటాడు ఏడు పది ఏడు పదహైదు దాకా ఉంటాడు.
ఇదో రాజుపిప్పల మనం వెళ్ళినది. సిన్నూరు అయితే చూ మనం వచ్చిన రూట్లో ఉండిందో ఏమో తెలియదు. రాజుపిప్పలకు మళ్ళీ ఈ నుంచా నా వల్ల కాదయ్యా. వడోదర ముప్పై రెండు, కనీసం ఇప్పుడు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వెళ్ళిపోతాం. మిగతాయి రేపు మా జనాన్ని కొట్టిపారేద్దాం వడోదర. సూర్య నీకంటే ముందే నీకు బాయ్ బాయ్ చెప్పేస్తాం. ఎక్కడైనా ఈ టెంపుల్సే అట్రాక్షన్ అంటే ఊర్లో అయినా కానీ బయట అయినా కానీ ఎక్కడైనా ఈ టెంపుల్ అయితే ఇంకా అట్రాక్షను. నేనైతే బ్రిడ్జి పైన పోతా ఉన్నాను. ఇదో ఈ లైన్లో తీయకూడదు అసలుకి. సూర్య బాయ్ బాయ్ చెప్పక అప్పుడే కొద్ది కిలోమీటర్లన్నా ముందుకు వెళ్ళని, రేపటి మా డిస్టెన్స్ తగ్గిపోతూ వస్తుంది. అయ్యో సూర్య కంటే మనమే సూర్యకు ముందు బాయ్ బాయ్ చెప్పేద్దాం. నేను ఒక తాగాలనుకుంటున్నాను, అది ఏడ ఉండదా ఉండదా అర్థం కాల. లస్ ఇప్పుడైతే వచ్చాము డిన్నర్ చేసేందుకు. ప్రతిరోజు పోతుందంటే ఏదో ఒకటి పోతుంది. మార్నింగ్ అయినా పోతుంది, ఆఫ్టర్నూన్ అయినా పోతుంది, డిన్నర్ అయినా పోతుంది. ఈరోజు వచ్చాను డిన్నర్ చేసేద్దాము అని చెప్పి జీరా రైస్ చెప్పాను. దాల్ దాల్ కపడీనో కపడనో ఏదో చెప్పినాడు, ఏదో ఒకటి చెప్పినాను. ఉత్త జీరా రైస్ అయితే వీళ్ళు ఒప్పుకోవడం లేదు, దాంట్లోకి ఏదో ఒక దాలు ఏదో ఒకటి వేసుకోవాలి. అది విషయము. ఛార్జింగ్ లేదు, ఎక్కడన్నా పెడదాం చూస్తూ ఉన్నాను. పాయింట్లు వీళ్ళే గజిబిజిగా పెట్టుకో అన్నారు, చూస్తాను పెట్టేస్తాను. ఛార్జింగ్ అయితే చెప్పినాను, ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది. ప్లేట్ తెచ్చి పెట్టేసినాడు, తినేసి వెళ్ళిపోదాం. పెట్రోల్ పంపులో ఇవాళ స్టే. మాస్టర్ అయితే అక్కడే ఉంది. మేనేజర్ సార్ గారు చాలా బాగా మాట్లాడారు. ప్రజెంట్ మాస్టర్ ఇక్కడ లేదు, ఉంది ఒక ఐదు వందల మీటర్లు, అక్కడికి వెళ్దాం మాస్టర్ దగ్గరికి. ఉందయ్యా జీరా రైసు, ఏదో పెద్ద టిఫినే, టిఫిన్కు అది ఏలంత ఉండాది. దాంట్లో పప్పు తెచ్చినారు, వేస్తారు. ఈ పప్పు ఒక ఎనభై, ఇది ఒక ఎనభై, నూట అరవై రూపాయలు బిల్లు వేస్తారు తెలుసు. తినేసేయాలి. ఎక్కువగా ఉంటుంది అనుకున్నాను కానీ తక్కువగా ఉంది జీరా రైస్ అనేది. ఈ పెట్రోల్ పంపులోనే మన ఇవాళ స్టే అనేది భారత్ పెట్రోలియం పంప్లోనే కలర్ఫుల్గానే ఉంటుంది. అక్కడైతే మన మాస్ట్రో పార్కింగ్లో ఉంది. ఇంకా అక్కడే మనం ఇవాళ క్యాంప్ అనేది సెట్ చేసుకుందాం. Thank you so much ఇక్కడి వాళ్ళకి. లైటింగ్ అనేది తగ్గించాను, లైటింగ్ అయితే కలర్ఫుల్గా ఉంది. లైటింగ్ తగ్గిస్తేనే ఈ లైటింగ్ కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక మన క్యాంపింగ్ వేసుకొని సెట్ చేద్దాం అక్కడ. ఇది మన క్యాంపింగ్ సైట్ అయితే ఇవాళ రాజ్ పిప్లా నుంచి దిబ్హాయ్ దిబ్హాయ్ అనే ఊరికి బయట అయితే భారత్ పెట్రోల్ పంప్లో మన క్యాంపింగ్ అనేది ఈ విధంగా ఈరోజు కూడా అవుట్ సైడే. మరి వర్ష చూద్దాము ఏ విధంగా ఉందో. వర్ష వర్ష పలకరించినా కానీ పులకరించినా కానీ దెబ్బలు పడతాయి. మన రైడ్ అయితే ఈరోజు ఈ ప్లేస్తో అయిపోయినట్టే. రేపు అనేది వెళ్తున్నాం వడోదర, ఒక ముప్పై కిలోమీటర్లు ఉంది, రీచ్ అయిపోతాం. తర్వాత రాజ్కోట్, ఆ తర్వాత ద్వారకా వైపు ఇంచుమించు ఐదు వందల కిలోమీటర్లు మన రైడ్ అనేది నాన్ స్టాప్గా వెళ్తూ ఉంటుంది. చాలా ప్రదేశాలే ఉన్నాయి, ఆ ప్రదేశాలు చూసుకుంటూనే వెళ్ళిపోదాం. తొందర ఏం లేదు, టైం అనేది మన చేతిలోనే ఉంది. ఎన్ని రోజులైనా కానీ ఆ ప్రదేశాలని చూసుకుంటానే వెళ్దాం. ఇది ఇవాళ క్యాంపింగ్ వీడియో. టైం టైంతో పని ఉంది. చంద్ర ఎక్కడా లేడు, వర్షానే ఉన్నట్టుంది పలకరించేందుకు పులకరించేందుకు. కాకంటే వద్దు వర్ష వద్దు అంటూ చెప్తున్నాను. ఇక ఇంతేనండి, చూస్తూ ఉండండి శివాన్ మాస్ట్రో వీల్స్. తెలుసు కదా, మీ కామెంట్స్కి మా హార్ట్స్ లాంటి డైమండ్స్ ఇస్తాం. Thank you for watching.